Friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి సాఫ్ట్ కోరా ఆర్గన్జా అండి. బాటమ్ వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్ అండ్ టాప్లో medium size border and all over sari మొత్తం కూడా జరీ వీవింగ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటుంది. ఇదంతా కూడా వీవింగే ఉంటుంది. అండ్ శారీ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ వేర్ బ్లౌజ్ ఉంటుంది. Front, back and hand purpose వచ్చేసి ఇలా మనకి వీవింగే ఉంటుందండి. ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. అలానే వీవింగ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అంటూ ఏముండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ రోలింగ్ కూడా అవసరం లేదండి. మెయింటెనెన్స్ కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ ఉంటుందండి. నేను వేరే మోడల్ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడాను కాంబో ఆఫర్లో ఉన్నాయి. నేను మీకు ఆఫర్ ప్రైస్ కూడాను మెన్షన్ చేస్తాను. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality ఉంటుంది. ఇవన్నీ కూడాను మదర్స్ డే స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. సో ఎవరు కూడా ఆఫర్ని మిస్ చేసుకోకుండా యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుందండి. సాఫ్ట్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. శారీస్ అన్నిటికి కూడాను రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో మనకి డిజైనర్ వేర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి రోజ్ పింక్ కలర్ అండి. పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి. ఆల్రెడీ మన దగ్గర తీసుకునే కస్టమర్స్కి ఒక ఐడియా ఉంటుంది. అండ్ శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఏదైతే ఉంటుందో eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అలానే ఎప్పటికప్పుడు ట్రాక్ ఐడీలు టెక్స్ట్ మెసేజ్ ఎస్ఎంఎస్లో వస్తున్నాయండి. మీరు దయచేసి గమనించండి. వాట్సాప్ రాదు, ఎస్ఎంఎస్ వస్తుంది. అండ్ ఇది కూడాను మనకి ప్యూర్ సిల్క్ అండి. లైక్ మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ వచ్చేసి zari weaving border, Kanchi border, టాప్లో medium size border and all over sari మొత్తం కూడాను డిజిటల్ ప్రింట్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ సిల్క్ ఉంటుంది. అండ్ ఇవి కూడా రోలింగ్ అవసరం లేదండి. First time only dry wash అండి. మీకు డౌట్ ఉంటేనే నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. జరీ వీవింగ్ స్ట్రైప్స్ వస్తాయండి పళ్ళులో వచ్చేసి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బాటమ్ వచ్చేసి కాంచీ బోర్డర్ అండ్ టాప్లో వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు part all over sari.
అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ ఉంటుంది. ఇవి కూడా ఫోర్టీన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. యాక్చువల్గా మనం ఈ టూ శారీస్ తీసుకోవాలంటే ట్వంటీ రూపీస్ తక్కువగా త్రీ థౌజండ్ అవుతుంది. ఆఫర్లో వచ్చేసి just seventeen hundred free shipping అండి. Just seventeen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీయడానికి ట్రై చేయండి. Buy any two sarees just seventeen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ the best quality, premium quality, heavy quality ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ మినిట్ శారీ అండి. ఆఫర్లో ఈ శారీ లేదు. ఈ శారీకి ప్రైస్ సపరేట్గా ఉంటుంది, అది కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. రెడీ టు వేర్ అండి. ప్రజెంట్ అయితే ఇందులో సింగిల్ కలర్ ఉందండి. ఈ కలర్ కూడాను సిక్స్ are seven saris ఉన్నాయి, limited stock only. And fabric quality అయితే చాలా బాగుంది. కలర్ కూడా మంచి మెరూన్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇవి వచ్చేసి ప్రిల్స్ అండి. జస్ట్ మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా ఇక్కడ చూడండి, ఇలా బటన్స్ ఉంటాయి. ఇలా బటన్స్ అండి, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ బాటమ్ కూడా చాలా బాగుందండి. శారీ కాస్ట్ వచ్చేసి only nine ninety free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. Thank you.